మీరు నన్ను పిలిచారా నాన్న?
దీన్ని తయారు చేయటానికి నా జీవితంలో సగకాలాన్ని వెచ్చించాను తెలుసా? ఈ లిక్విడ్ ఎవ్వరికీ దొరకదు.
లిక్విడా?
అవును, కష్టపడి తయారు చేసిన లిక్విడ్. ఆల్రెడీ ఎంతో బలంగా ఉన్న DragonBooster యొక్క డ్రాగన్ ఇది తాగిందంటే దాని నాడీ వ్యవస్థ మొత్తం బాధింపబడుతుంది. అప్పుడు దాని ఎముకలన్నీ నలుపుగా మారిపోతాయి. అప్పుడు ఆ డ్రాగన్కి ఇంకా శక్తి అధికమవుతుంది. అది నా బానిసవుతుంది.
అప్పుడు DragonBooster?
అతని డ్రాగన్ లేకుండా ఆ DragonBooster ఏమీ చెయ్యలేడు. అతని డ్రాగన్ని నేను బానిసను చేసుకున్నానంటే ఈ ప్రపంచం మొత్తాన్ని నా గుప్పెట్లోకి తెచ్చుకోగలను. మోడరేట్, ఈసారి నువ్వు ఓడిపోకూడదు.
వావ్, ఈ గేర్ చాలా అద్భుతంగా ఉంది.
మా నాన్నగారు ఇచ్చిన దాంతో పోలిస్తే ఇదేమంత గొప్పది కాదులే. నా చేతిలో ఉన్న ఈ గేర్ DragonBooster దగ్గరున్న గేర్ లాగే ఉంటుంది. మా నాన్నగారు ఇచ్చిన ఈ లిక్విడ్, దీని సాయంతో మా నాన్నగారు చెప్పినట్టు చేసి బ్లాక్ గోల్డ్ డ్రాగన్ని బానిసని చేసుకోబోతున్నాను.
లిక్విడా? కానీ ఆ బ్లాక్ అండ్ వైట్ డ్రాగన్ ఇది తాగుతుందని నువ్వు అనుకుంటున్నావా?
ఖచ్చితంగా దాన్ని తాగేలా చెయ్యాలి. దీన్ని తాగిందంటే అది మన వెనకాలే వస్తుంది.
<laughs> వినటానికైతే చాలా బానే ఉంది.
రండి రండి, మీరొస్తారని నేను అస్సలు ఊహించలేదు. సింహం గర్జించుకుంటూ వెళుతుంటే దానికి ఎదురుగా ఎలక రాకూడదు.
ఏంటి మోడరేట్?
స్పార్క్, వీళ్ళతో కలిసి నువ్వేం చేస్తున్నావు? తను ఇక నుండి నా దగ్గరే ఉంటాడు. డ్రాగన్ రేసులో తను పాల్గొనబోతున్నాడు. నిన్ను నా మిత్రుడిగా భావించాను.
నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ రాను రాను నువ్వంటే నాకు నచ్చట్లేదు. నా చేతిలో ఏముందో చూసావా? నేను పెద్దవాళ్లా మారబోతున్నాను.
కెయిన్. స్పార్క్, నువ్వేం చేయబోతున్నావు?
లాన్స్, ఇప్పుడు మనం
ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవమ్మా.
పర్వాలేదులే కెయిన్.
Thanks.
ఈ పిల్లలు వెళ్ళి అందరితోనూ చెప్పరు కదా.
చెప్తారు, అందుకనే వాళ్ళని వదలమని చెప్పాను. ఇప్పుడు DragonBooster తనంతట తానుగా మనకు చిక్కబోతున్నాడు. <laughs>
నువ్వు నన్ను పిలవకపోయినా నేను వస్తాను.
నువ్వు వస్తావని మాకు తెలుసు DragonBooster.
ఏంటి బంగారం, ఎలా ఉంది నా షాట్?
సిద్ధంగా ఉండు.
ప్లాస్టికా?
మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
వాళ్ళ వెనకే వెళ్దాం రా. వాళ్ళకి కాస్త పాఠం నేర్పిస్తేనే బుద్ధొస్తుంది. నీకేమైంది బౌ? నీకు దాహం వేస్తుందా ఏంటి? అయితే దీన్ని కాస్త తాగు, నీ దాహం తీరుతుంది. బామ్, నా నుంచి తప్పించుకున్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పగలవా?
ఇప్పుడు వాళ్ళు ఇంటికి బయలుదేరారు DragonBooster.
అలాగైతే ఇంటికే వెళ్తున్నారా?
DragonBooster, మన డ్రాగన్ ఏదో అయింది. నా మాట విని దాన్ని వెంటనే చెక్ చేసి చూడు, సరేనా? త్వరగా చెక్ చేయి.
బౌ,
నువ్వు అనుకుంటున్నట్టు ఆ డ్రాగన్ నీ డ్రాగన్ కాదు. దాన్ని మేం మార్చేశాం. ఇక నుండి ఆ డ్రాగన్ మా సొంతం. స్పార్క్ నాకు చాలా మంచి మిత్రుడు. ఉన్నట్టుండి ఎందుకిలా మారాడు?
మాకెలా తెలుసు? నువ్వు మాతోనే ఉన్నావు కదా, నీ మీద అసూయపడి వెళ్ళిపోయినట్టున్నాడు, ఇంకేం లేదు.
కంగారు పడకుండా ఎలా ఉంటాను? మా అన్నయ్య కూడా కనిపించట్లేదు.
ఇలా చూడండి, ఇదేంటో మీరు చెప్తారా? ఇది మన డ్రాగన్ బౌది.
అవును, ఇది కిందికెలా పడింది? ఒకవేళ భవ్వే దీన్ని కిందికి వేసిందా?
అటువంటిదేం లేదు, ఇదంతా కావాలని ఎవరో చేసిన పని.
ఎవరు ఏంటారు?
ఎవరో మనం వెంటనే కనిపెట్టాలి, లేకపోతే అది మన చేయి దాటి వెళ్ళిపోతుంది. మన డ్రాగన్ కి వాళ్ళేదో పానీయం ఇచ్చారనుకుంటాను.
ఎలా ఇస్తారు?
దీంతోనే వాళ్ళు ఇచ్చారనుకుంటాను. ఇప్పుడే నేను దీన్ని కనిపెట్టాను.
ఇవ్వు, అదేంటో నేను చూస్తాను. ఇదొక భయంకరమైన లిక్విడ్. ఎన్నో సంవత్సరాలుగా అతను వెతుకుతున్నాడు, చివరికి దొరికింది.
అదేంటి మోటర్స్?
ఎన్నో కెమికల్స్ ని కలిపి ఈ లిక్విడ్ అతను తయారు చేస్తున్నాడు. దీనివల్ల డ్రాగన్ కి ఎంతో కష్టం.
ఆ కష్టం ఎలా ఉంటుంది చెప్పండి?
డ్రాగన్ కడుపులోకి వెళ్ళగానే ఈ లిక్విడ్ పనిచేయటం మొదలు పెడుతుంది. మొదట నరాల మీద, తర్వాత ఎముకల మీద ప్రభావం చూపిస్తుంది. చివరికి డ్రాగన్ హృదయానికి నల్ల రక్తాన్ని పంపుతుంది. తర్వాత డ్రాగన్ అతనికి బానిసైపోతుంది.
మన డ్రాగన్ కనుక వాడికి బానిసగా మారిపోతే ఆ తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న అన్ని డ్రాగన్స్ వాడికి బానిసగా మారిపోతాయి. ఏమంటారు?
చివరికి ఎలాగైతేనే ఆ DragonBooster నా చేతికి చిక్కాడు. ఈ డ్రాగన్ సిటీకి నువ్వే కదా అండవి. అతని మొహం చూడాలని కోరికగా ఉన్నది. అతని హెల్మెట్ తీయండి.
దీన్ని తీయడానికి చాలా కష్టంగా ఉంది.
ఏంటి, నీ వల్ల కావడం లేదా? బాగా ములుగుతున్నావు.
ఎక్కువగా మాట్లాడకు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ హెల్మెట్ అతని తలతో అతుక్కుపోయి ఉంది. అంటే దీన్ని తీయడం కుదరదా? ఇక ఇతను నా కళ్ల ముందు నిలబడకూడదు. తీసుకువెళ్ళండి. ఇంత త్వరగా నువ్వు నా దగ్గరకు వస్తావని ఊహించలేదు.
మర్యాదగా నా డ్రాగన్ నుంచి చెయ్యతి.
ఇకపై ఇది నీ డ్రాగన్ కాదు.
ఇప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి. మీ అన్నయ్య తప్పకుండా తిరిగి వస్తాడు.
ఎలా చెప్పగలుగుతున్నారు? మా నాన్నగారు పోయారు, నా ఫ్రెండ్ కూడా పోయాడు, ఇప్పుడు మా అన్నయ్య కూడా పోయాడు. నేను ఏం చేయను?
ఎప్పుడైనా సరే నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోకూడదు. అలా కోల్పోతే పోయినవేవి తిరిగి రావు. దీన్ని చూసావా?
వావ్!
<laughs> రే పిల్లబడుద్దాయి, వెళ్ళా డ్రాగన్ బూస్టర్ని చూసిరా. నన్ను పిల్లబడుద్దాయని పిలవకండి.
ఓ అలాగా, అయితే నీ పేరేంటో చెప్పు, ఆ పేరుతోనే పిలుస్తాను. పిల్లబడుద్దాయని పిలిచినంత మాత్రాన నువ్వు పిల్లబడుద్దా అయిపోతావా? వెళ్ళిపోరా.
Thanks.
నిజమైన DragonBooster నువ్వేనా?
అవును, కానీ చాలా రోజులు అలా ఉండలేను. అవును, నీకు లాన్స్ నీకు తెలుసా?
నీకు లాన్స్ తెలుసా?
తెలుసు, వాణ్ణి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను.
అందుకేనా వాడు నా దగ్గర చాలా పొగరుగా ప్రవర్తించింది. ఇకపై వాడు నా ఫ్రెండే కాదు. నా ఫ్రెండ్స్ ఎవరో తెలుసా? ఒక్కసారి అలా చూడు, అక్కడ కూర్చున్నారే వాళ్ళే నా ఫ్రెండ్స్.
అలాగని నీతో వాళ్ళు చెప్పారా?
రే పిల్లబడుతాయి, వాడితో నీకేంది మాటలు, వెంటనే రా, నీకింకా ఇక్కడ చాలా పనుంది.
వాళ్ళు నీ ఫ్రెండ్స్లా నాకు కనిపించడం లేదు, కానీ లాన్స్కి నిజమైన ఫ్రెండ్స్ ఉన్నారు. తనకి సహాయం చేయడానికి, తను చెప్పిన మాటలు వినటానికి.
పిల్లబడుతాయి, నీకోసమే చూస్తున్నా, త్వరగా రా.
నువ్వు బయటికి వెళ్ళటానికి నేను నీకు సాయం చేస్తాను. నన్ను కూడా నీతో తీసుకెళ్తావా?
స్నేహితులు అలాగే చేస్తారు. మర్యాదగా నా డ్రాగన్ నుంచి బయటికి వెళ్ళిపో.
సింహపు గుహలోకి వచ్చి సింహంతోనే ఆటలాడతావా?
ఏంటి సింహాలా?
ఆ DragonBooster ప్రాణాలతో ఉండకూడదు.
అరేరే, ఈ సూట్లో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయా ఏంటి?
ఈ గోల్డెన్ లిక్విడ్ తయారు చేయడానికి నేను ఎన్నో రోజులు కష్టపడ్డాను. డ్రాగన్ల యొక్క గాయాలకు ఉపయోగిద్దామని దీన్ని తయారు చేశాను. ఇదే మనల్ని ఇప్పుడు కాపాడబోతోంది.
ఒకవేళ దీన్ని బౌకిస్తే ఖచ్చితంగా బాగవుతుందా?
సరవ్వచ్చు, అవ్వకుండా కూడా పోవచ్చు, కానీ ప్రయత్నం చేసి చూద్దాం.
తేలిగ్గా చెప్పారు, కానీ అక్కడికి ఎలా వెళ్తాం? వాళ్ళ ప్రదేశానికి వెళ్తే బతికి బయటపడలేమనుకుంటాను.
నా వల్ల అవుతుందని నేను అనుకుంటున్నాను.
అన్నయ్య,
హే,
నువ్వు వచ్చేసావా?
ఎప్పుడు కరెక్ట్ టైంకి వస్తావు. అవును, ఇంతకు నువ్వు ఎలా తప్పించుకున్నావు చెప్పు? ఆ దుర్మార్గుల స్థావరంలో బ్లాక్ డ్రాగన్స్ చాలా ఎక్కువగా ఉండి ఉంటాయి. వాటి ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ. అలాంటప్పుడు నువ్వు ఎలా తప్పించుకున్నావు బా? నేను దీన్ని అస్సలు నమ్మలేకపోతున్నాను తెలుసా?
లోపలున్న ఒక చిన్నపిల్లవాడు నాకు సహాయం చేశాడు, కానీ ఎలాగైనా నేను అక్కడికి వెళ్ళాలి.
స్పార్క్ గురించి చెప్తున్నావా?
అవును,
చూశావా, జీవితంలో కోల్పోయినవన్నీ నేను చెప్పినట్టే దొరుకుతున్నాయి. సరే గాని బోవ్ ఎక్కడా?
బోవ్ ఇంకా అక్కడే ఉన్నాడు, కానీ వాడి గోల్డ్ మార్కింగ్స్ అంతా కొంచెం కొంచెంగా తగ్గుతున్నాయి.
నేను అనుకున్నట్టుగానే అక్కడ జరిగి ఉండాలి. మన బౌ యొక్క శరీరంలో ఆ లిక్విడ్ ని వాళ్ళు కలిపి ఉండాలి. ఇది చాలా ప్రమాదం. వెంటనే మనం దానికి విరుగుడు మందు ఇచ్చి తీరాలి.
అక్కడికి మనం ఎలా వెళ్ళాలి?
ఎటువంటి సమస్య ఉన్నా బౌ కోసం మనం అక్కడికి వెళ్ళాలి.
ఈ డ్రాగన్ సిటీ యొక్క ఫుల్ మ్యాప్ నా దగ్గర ఉన్నది. దీన్ని ఉపయోగించారంటే మీరు ఈజీగా అక్కడికి వెళ్ళవచ్చు. ఏదో కారణం వల్లే బౌ నిన్ను వెతికి పట్టుకున్నాడు. అందువల్ల తప్పకుండా నీకు అది తిరిగి దొరుకుతుంది. ఏదో శక్తి మీ ఇద్దరిని కూడా దగ్గరికి చేర్చింది. అలాంటి శక్తిని ఎవరూ విడదీయలేరు.
నా కళ్లను నేనే నమ్మలేకపోతున్నాను. ఈ డ్రాగన్ ఇప్పుడు నా బానిసగా మారింది.
ఈ మ్యాప్ను చూస్తుంటే మనం కరెక్ట్ ప్లేస్కే వచ్చామనిపిస్తోంది. ఏమంటారు? అబ్బో, పగిలిపోయిందిరా నాయన.
మరి అలా తొందరపడకు. నాకేం కనిపించట్లేదు, చీకటిగా ఉంది. అటు చూడు, ఏంటది?
భయపడకు, <laughs> నువ్వు అనుకుంటున్నట్టుగా ఇక్కడ ఏమీ లేదు.
ఆ మ్యాప్ని నాకు ఇస్తావా?
లేదు, నేను ముందు కరెక్ట్ గానే పెట్టాను, తర్వాత మరి ఎలా మారిందో ఏమో నాకేం అర్థం కావట్లేదు. ఎలా మారిపోతే ఏంటి, సరి చేయడానికి నువ్వు ఉన్నావు కదా.
ఓ పామ్, మనం సరైన మార్గంలో వెళ్తున్నామని అనిపిస్తోందా?
అవును, అందులో ఎటువంటి సందేహము లేదు అనే నేను కూడా అనుకుంటున్నాను.
ఈ ప్రదేశాన్ని ఎలా దాటాలో చెప్పండి.
శక్తిశాలి డ్రాగన్ బయటకు రా! మీరందరూ అంత దూరం రాలేరు. నేను ఒంటరిగానే చూసుకుంటాను. నేను ఇక్కడి నుంచి ఒక స్నేహితుడిని తీసుకువెళ్లాలని వచ్చాను. నా స్నేహితుల్ని కోల్పోవడానికి కాదు. ఒక్క నిమిషంలో వెన్నులోంచి వణుకు పుట్టిందే. నేను మళ్ళీ తిరిగి వస్తానని చెప్పాను కదా, నాకు నీ సహాయం అవసరం. ఖచ్చితంగా నువ్వు మాత్రమే చేయగలవు. శబ్దం చేయకుండా మామూలుగా ఉండు, సరేనా? నా డ్రాగన్ని వెనక్కి తీసుకువెళ్ళడానికి మళ్ళీ నేను వచ్చాను.
నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఎంత బతిమిలాడినా నీ డ్రాగన్ నీకు దక్కదు. అతన్ని చెక్ చేయండి.
ఏంటిది?
ఇది నీ చేతికి ఎవరిచ్చారో నాకు బాగా తెలుసు. ఇదిస్తేనే కదా నీ డ్రాగన్ సరవుతుంది.
బాగా విను, ఈ డ్రాగన్ ఇప్పుడు నా చెప్పు చేతల్లో ఉంది. ఇది ఇక నాకు మాత్రమే సొంతం. ఇక ఈ DragonBooster ప్రాణాలతో ఉండకూడదు.
ఏదో ఒక శక్తి మీ ఇద్దరిని అణిచిపెట్టింది. ఎవరు తలుచుకున్నా కూడా ఆ శక్తిని ఎవరు ఏమి చెయ్యలేరు.
వాణ్ణి చంపు, వాణ్ణి పట్టుకోండి. ఈ ట్యూబ్లో ఏముంది?
అదంతా ఉత్తిన ఏం లేదు. నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పటికైనా అర్థమైందా?
వాణ్ణి పట్టుకోండి. నా ట్రికోనియం పవర్ని అది సొంతం చేసుకుంది. అది మారిపోయింది.
మంచి పని చేసావు బంగారం. Come on Sprat.
Wow, ఎంత పెద్ద డ్రాగన్!
ప్రపంచంలోనే నెంబర్ 1 కూడా. నిన్ను ఇలాగే వదిలి వెళ్ళడం కష్టంగా ఉంది, కానీ నాకు చాలా ముఖ్యమైన పనులున్నాయి.
దీనికి సమాధానం చెప్పాలి DragonBooster. నువ్వు నా చేతికి చిక్కుతావు.
నువ్వు వచ్చేసావా?
వీడు లేకపోతే నేను వచ్చిండేవానే కాను.
నన్ను క్షమించు ఫ్రెండ్, నేను తప్పు చేశాను. ఇక నుంచి మనం ఫ్రెండ్స్గా ఉందామా?
ఓ, తప్పకుండా ఉందాం.
అమ్మయ్య, ఇద్దరు కలిసిపోయారు. మంచిది.